క్రీస్తులో ప్రియమైన ప్రతి సహోదర సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనమును తెలియజేసుకుంటున్నా. క్రైస్తవమును సత్య మార్గమును అన్నటువంటి హెడ్డింగ్లలో ఈ ప్రోగ్రాంను మీ మధ్యలో అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి మీ ముందడికి వచ్చున్నాను. రెండు పేతురు రెండో అధ్యాయం రెండో వచనం ప్రకారం, ఆ దినములలో పోకిరి చేష్టలను అనుసరించే వారి చేత ఈ సత్య మార్గం నశింపబడును అనేటువంటి మాట ప్రకారం, సత్య మార్గమును నశింప చేస్తున్న వారి మధ్యలో దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు వేచి ఉంటున్నటువంటి వారి కొరకు ఈ సత్య మార్గమును వారు హృదయ అంతరంగంలో కట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు వారు ప్రేరేపించిన మాట ప్రకారం మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. క్రైస్తవమును సత్య మార్గమును అన్నటువంటి ఈ సందేశములలో మొదటిగా మనం ఒక ప్రాముఖ్యమైన ప్రశ్నను తీసుకువచ్చి దానికి మీ ముందర జవాబు కూడా ఇవ్వాలని వచ్చి ఉన్నాను. చాలామంది ఈ రోజుల్లో అడుగుతున్నటువంటి ప్రశ్న, మా దగ్గర కూడా చాలామంది అడుగుతున్నటువంటి కార్యం ఏంటంటే, ప్రేమించడం సరియా తప్ప?
వివాహం చేసుకున్న తర్వాత నచ్చకపోతే విడాకులు ఇవ్వడం సరియా తప్ప? మూడోదిగా, విడాకులు ఇచ్చిన తర్వాత రెండవ వివాహము మూడో వివాహము చేయడం సరియా తప్ప అని మూడు విధమైన ప్రశ్నను ఒక వివాహ సంబంధమైన కార్యములలో అనేకులు లేవనెత్తుతున్నారు. అనేకమైన కార్యములలో సరి అయిన సమాధానం, సరి అయిన జవాబు మనకు దొరకడం లేదు. కారణం, ఈ విషయంలో అర్థం చేసుకున్నటువంటి కార్యం తారుమారై ఉన్నాయి కాబట్టి ఇలా జరిగి ఉన్నదని నేను నమ్ముతున్నాను. అయితే క్రైస్తవం సత్య మార్గంలో మొదటిగా ఈ సందేశమును క్రైస్తవ సహోదర సహోదరులకు, తెలంగాణ ఆంధ్రాలో పరిచర్య చేస్తున్న సేవకులకు అందించాలని మీ ముందు వచ్చున్నాను. మా టీఎంఎం బైబిల్ కాలేజీలలో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, మూడు సంవత్సరం ముందు ఈ కార్యం నేను చెప్పినప్పుడు మా కాలేజీలో నలభై నాలుగు మంది స్టూడెంట్ ఉండే సూరారం ప్రాంతంలో. ఈ విడాకుల గురించి, దాంపత్య జీవితం గురించి నేను చెప్పినప్పుడు ముప్పై ఐదు మంది వెళ్ళిపోయారు. నేను చాలా ఫీల్ అయ్యాను, ఏంటిది, దేవుని సత్యమును చెప్తే ఎందుకు వెళ్ళిపోయారు అని బాధపడ్డాను. తర్వాత నాకు చాలా అర్థమైనది, ప్రశ్నలు ఈ వాక్యమును బట్టి లొంగలేని స్థితిలో ఉన్నారని నేను అర్థం చేసుకున్నాను. అయితే మొదటిగా సేవకులు మొదలుకొని విశ్వాసులు కూడా రెండు మూడు వివాహములు ఈజీగా చేస్తున్నారు. ఇది బైబిల్ గ్రంథం అంగీకరిస్తుందా అన్నదాన్ని మొదలి మొదటిగా మనం చూడబోతున్నాం. ఏ దానికైనా మనము ఆన్సర్ తీసుకోవాలంటే, జవాబు తీసుకోవాలంటే ఒక ఫార్ములా, బైబిల్ కంటూ ఒక ఫార్ములా ఉంది. ప్రారంభం ఆది కాండంలో ప్రారంభించాలి, ఏదెను తోటలో. మధ్యలో ఉన్నటువంటి మత్తయి, మార్కు, లూకా, యోహాన్, యేసు క్రీస్తు యొక్క వాక్య సందేశంలో యేసు ఏం చెప్తున్నారో పరిశోధన చేయాలి. నిత్యంలో ప్రకటన గ్రంథంలో నిత్య రాజ్యం గురించి ఇది ఏం రాయబడింది, ఈ మూడు కార్యమును అనలైజ్ చేసి దాని లోపల ఉన్న వాక్యం అంతా పరిశోధన చేస్తే మనకు సరి అయిన ఒక జవాబ్ దొరుకుతుందని దేవుని ఒక వాక్యం మనకు బోధిస్తున్నారు. ఈ విధముగా ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనముకు వెళ్ళిపోయినప్పుడు దేవుడు మనిషిను తన స్వరూపంలో సృష్టిస్తున్నాడు.
ఆయనను స్త్రీగాను పురుషుడుగాను సృష్టిస్తున్నట్టుగా దేవుని ఒక వాక్యం చెప్తున్నారు. ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఐదు వరకు చూస్తే వారి ఎముకలో ఎముకగా మాంసంలో మాంసముగా ఉన్నది అని అవ్వను చూసి ఆదాం గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించండి, దీని గురించిన కార్యమును యేసుక్రీస్తు మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయంలో మళ్ళీ తీసుకొస్తున్నారు. పరిసయ్యులు, శాస్త్రులు ఆ కాలంలో యేసును శోధించడానికి వచ్చినప్పుడు ఈ కార్యమును తీసుకొచ్చినప్పుడు, ఈ విడాకుల గురించి, దాంపత్య జీవితం గురించి, వివాహం గురించి వచ్చినప్పుడు ఈ కార్యమును అక్కడ జ్ఞాపకం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యం ప్రకారం ఆదాముకు భార్యను దేవుడే ఏర్పరించి ఇచ్చాడు. ఆదాం తన కొరకు భార్య వచ్చేంత వరకు తన భార్యను ఆయన ఎన్నుకోలేదు, అనగా ప్రేమించలేదు. ఆయన అనుకొని ఉంటే అక్కడున్న జంతువులలోనూ లేదు అక్కడ కనబడినటువంటి ఏదో ఒక దానిలోనూ ఆయన ప్రేమ చూపించి ఉండొచ్చు. దాని మీద చూపించాల్సిన ప్రేమను చూపించాడు తప్ప తనకు తోడుగా ఉన్నటువంటి కార్యమును, జతను ఆయన అక్కడ చూస్తలేడు, చూడలేదు అన్నదాన్ని మనం చూస్తున్నాం. దేవుడు అవ్వను సృష్టించి ఆదాం దగ్గర నిలబడిన నిలబెట్టినప్పుడు, అనగా ఆయన ప్రకటి ఎముకనిచ్చే తీసి ఆయన దగ్గర నిలబెట్టినప్పుడు అప్పుడు ఈమె నా ఎముకలో ఎముక, మాంసంలో మాంసం అని ఆదాం చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అంటే ఆదాం ముందు తన భార్యను ఎన్నుకోలేదు, దేవుడుగా ఇచ్చేంత వరకు తన భార్యను అంగీకరించలేదు. అంటే దీని ఇది దేనికి సాదృశ్యం అంటే, ఈ రోజుల్లో ప్రతి వారు ప్రేమిస్తున్నారు, ప్రేమించి వివాహం చేసుకుంటున్నారు. అయితే ప్రేమించడం సరియా తప్ప అంటే తప్పకుండా తప్పే అవుతుంది. కన్న తల్లిదండ్రులు ఉండే ఖచ్చితంగా వారే వివాహముకు పిల్లను అబ్బాయిని చూడాలి. అయితే మాకు అమ్మ నాన్న లేదండి, మాకు ఎవరు లేదండి, మేము ప్రేమించుకుంటున్నామంటే ప్రేమించుకొని తిరగకూడదు. ఒక్కరు ఎవరికి వారు ఇష్టపడితే, ఎవరు లేకపోతే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకొని దాంపత్య జీవితం ప్రారంభించడం మంచిది. లేదు అంటే అనాథగా ఉంటే మనం వెళ్ళే సంఘంలో కాపరికి తెలియజేసి వివాహం చేసుకోవడం మంచిది. అంతేగాని ప్రేమించడం చెప్పి పారిపోవడం అన్నది దేవుని సన్నిధిలో వాక్య ప్రకారం నేరముగా మారుతున్నది. మంచిగా గమనించాలి.
కన్న తల్లిదండ్రులు ఉంటే రెండు వైపు దీన్ని ఒప్పుకోవాలి, దాని వరకు వేచి ఉండాలి. చాలా విషయాలు దీనిలో ఉన్నాయి. అది ఒకవైపు ప్రేమించడం తప్పు. అలా ఒకవేళ ప్రేమించినా మళ్ళీ అది ఇష్టానుసారం తిరగకుండా వెంటనే అంగీకరించబడిన ఒక వివాహం చేసి సెటిల్ అవ్వడం మంచిది. ఇప్పుడు వివాహం వచ్చినప్పుడు ఈ వివాహ విషయములలో అనేకమైన కార్యములు ఈరోజు క్రైస్తవంలో ఉన్నది. అయితే ఒక వ్యక్తి ఒక స్త్రీను వివాహం చేసుకుంటే ఆ వివాహం ఆయన జీవిత జీవితంలో మొదటిసారిగా జరుగుతున్నాయి కాబట్టి ఆ వివాహం భూమిలో, జన మధ్యలో, ప్రభుత్వం మధ్యలో మాత్రం కాకుండా పరలోకంలో కూడా అది అంగీకరించబడిన వివాహముగా మారుతున్నది. మంచిగా గమనించాలి. ఇలా అంగీకరించబడిన వివాహం జరిగి వీరు తన దాంపత్య జీవితమును కొనసాగిస్తున్నప్పుడు ఒకవేళ ఈ భార్య భర్తల మధ్యలో గొడవలు వచ్చినది, కొట్లాట వచ్చినది, నానా విధమైన సమస్యలు వచ్చినది, ఎన్నో కార్యం కొరకు ఎన్నో కార్యములు వస్తుంది. ఇలా అయినప్పుడు విడాకులు చేయవచ్చునా అని చూసినప్పుడు మలాకి పుస్తకం రెండో అధ్యాయంలో పదహారు వచనంలో ఇలా అంటున్నాడు, నేను దోషి వేయుడను నేను అసహించుకుంటున్నాను అంటున్నాడు. అంటే కారణం లేకుండా భార్యను తన దగ్గర నుంచి వెలగొట్టడము, విడాకులు ఇవ్వడము అది దేవుడికి నచ్చలేనటువంటి ఒక స్థితిగా ఉన్నది అని బైబిల్ గ్రంథం బోధిస్తున్నారు. దీని గురించిన పూర్తి అయిన వివరం మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయంలో చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది. మూడో వచనం నుండి తొమ్మిది వచనం వరకు యేసువే మనకు డైరెక్ట్గా ఈ కార్యం గురించి బోధిస్తున్నారు. యేసు అంటున్నారు, ఆ కార్యం గురించి సారాంశముగా మీకు చెప్తాను. యేసు ఏమంటున్నారంటే, వివాహం చేస్తే ఒక్కసారి వివాహం, ఒక్కరికి ఒక్కరు అంతే, ఇంక రెండో వ్యక్తి లేదు. ఒక్కవేళ వివాహమైన తర్వాత ఏ కార్యం కొరకు కూడా విడాకులు ఇవ్వడానికి కారణం ఉండకూడదు. దేనికి మళ్ళీ విడాకులు ఇవ్వచ్చు అంటే దానిలో యేసు మెన్షన్ చేస్తున్నారు, జారత్వం చేస్తే తప్ప విడాకులు ఇవ్వకూడదు అంటున్నారు. జారత్వం అంటే ఏంటి?
ఒక స్త్రీ తన పురుషుడును విడిచిపెట్టి పరాయి పురుషుడితో ఇష్టపడి వెళ్ళి ఆమె చేస్తున్నటువంటి కార్యమును జారత్వం అని బైబిల్ గ్రంథం చెప్తున్నారు. ఇది ఒక భర్తగా ఉన్నటువంటి వ్యక్తి డైరెక్ట్గా చూసి తెలియపరచబడి రెడ్ హ్యాండ్గా అంటే డైరెక్ట్గా పట్టుకొని ఆ పాపం నిరూపించబడినట్టయితే ఖచ్చితంగా ఈ దాని కొరకు విడాకులు ఇవ్వచ్చు. దీని తప్ప వేరే ఏ కార్యం కొరకు కూడా విడాకులు ఇవ్వడం కుదరదు. సరే, ఒక్కవేళ విడాకులు అయిపోయింది అనుకుందాం. ఒక భార్య భర్తలు పెళ్లి చేసుకున్నారు, దాంపత్య జీవితం చేశారు, ఇప్పుడు కొంతకాలం జీవించారు, ఏదో గొడవలు వచ్చినది, బాధలు వచ్చినది, వేరైపోయారు. వేరైపోయిన వారు తిరిగి వివాహం చేయడానికి బైబిల్ గ్రంథం ఒప్పుకోవడం లేదు. మంచిగా గమనించాలి, బైబిల్ గ్రంథం ఒప్పుకోవడం లేదు. రోమాకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం రెండు మూడు వచనాలు, పదియో వచనం, పదకొండో వచనం. మొదటి కొరింథీయులు ఏడో అధ్యాయంలో ముప్పై తొమ్మిది నలభై వచనంలో పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆ ప్రమాణమును బట్టి ఒక స్త్రీ పురుషుణ్ణి విడిచిపెట్టి వెళితే వివాహం చేయకుండానే ఉండాలి. వివాహం చెయ్యాలి అంటే భర్త చనిపోవాలి. ఒకవేళ ఒక స్త్రీయో పురుషుడో వివాహం చేసి విడాకులైపోతే, విడిపోతే తిరిగి వారు ఎప్పుడు వివాహం చేయొచ్చు అంటే భర్తనో లేదా భార్యనో మరణించినప్పుడు ఆ వివాహ బంధం నుంచి విడుదల పొందుతున్నారు. అప్పుడు వారు వివాహం చేయవచ్చును. సపోజ్ వారు విడాకులు అయ్యారు, వాళ్ళు మరణం వరకు ఒంటరిగా అయినా సరే వాళ్ళు అలాగనే దాంపత్య జీవితం లేకుండా వివాహం చేయకుండా బ్రతకాలి. శరీరం వినడం లేదు, మన మాటకు లోబడడం లేదు, తిరిగి రెండో వివాహం కావాలి అని ఒకవేళ గవర్నమెంట్ ప్రకారం చట్ట ప్రకారం విడాకులు తీసుకున్నప్పటికీ కూడా వారు రెండో వివాహం చేసుకుంటే ప్రపంచం, ప్రభుత్వం, జనం, మనం చుట్టాలు అంగీకరించినప్పటికీ పరలోకం దేవుడు దీన్ని అంగీకరించాడు. మంచిగా గమనించాలి. మొదటి వివాహం మాత్రమే, మొదటిసారిగా ఒక భార్య భర్తలుగా కలుస్తున్న వారిని మాత్రమే పరలోకం అంగీకరిస్తున్నది. రెండోదిగా జరుగుతున్న వివాహం ఏ కారణం వల్ల జరిగినా పరలోకం అంగీకరించడం లేదు.
పరలోకం అంగీకరించలేని వివాహం భూమిలో జరిగి భార్యనో భర్తనో ప్రాణంతో ఉండుండగా వారి నుంచి విడిపోయిన వారి ఇంకొక భార్యను ఇంకొక భర్తను వివాహం చేసి వారితో దాంపత్య జీవితం అన్నటువంటి పేరులో వారు దాంపత్యం చేసినప్పటికీ కూడా వారు వాక్యం అనుసారంగా చూసినప్పుడు వ్యభిచారం చేసిన వారుగా మార్చబడుతున్నారు. కారణం, దేవుని యొక్క వాక్యం స్పష్టంగా మనకు బోధించే ప్రకారం రెండో వివాహముకు దేవుడు దారి ఇవ్వడం లేదు. మొదటి కొరింథీయులు ఏడో అధ్యాయం పదిహేను వచనం ప్రకారం, ఒకవేళ అవిశ్వాసి అయితే విశ్వాసిను ఒక అవిశ్వాసి వివాహం చేసుకుంటే ఏదో ఒక గొడవల వల్ల వాళ్ళు విడిపోతే పోని చెప్పి ఊరుకోవచ్చు, కానీ అది కూడా రెండో మ్యారేజ్కి మన కారణంగా తీసుకురాలేము. అయితే దేవుడు ఈ వివాహ కార్యమును యేసు క్రీస్తు యొక్క వివాహంతో పోల్చి సంఘం చెప్తున్నారు. యేసు మొదటి రాకడలో భూమికి వచ్చారు, మనతో ఎంగేజ్మెంట్ అయిపోయింది. రెండో రాకడలో, రహస్య రాకడలో యేసు మనతో వివాహం చేయడానికి వేచి ఉంటున్నారు. ఆయన ఒకే పురుషుడుగా ఒకే భార్యను పెళ్లి చేయడానికి వేచి ఉంటున్నట్టుగా మనం కూడా వివాహ విషయంలో పరిశుద్ధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. రెండవదిగా ఒక మన సత్య మార్గంలో ఒక ప్రశ్నను లేపారు. సేవకులు చాలా ధైర్యముగా రెండో వివాహం చేసుకుంటున్నారే, ఇది న్యాయమా సరియా అని అడుగుతున్నారు. సేవకుడు అనేవారు ఎవరు? దేవుని పిలుపు పొందినవారు. కొంత సేవకులు వివాహం, రెండో వివాహం, మూడో వివాహం చేసుకొని దానికి కారణం ఎవరన్నా అడిగితే పాత నిబంధనలు ఉన్న ఆబ్రహామును లేదా దావీదును చూపించి దేవుడికి నచ్చిన దాసుల వారే ఇన్ని వివాహం చేసినప్పుడు మేమెందుకు చేయకూడదు, తప్పేంటి అని అడుగుతున్నారు, వాదిస్తున్నారు కూడా. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? ఒక దేవుని సన్నిధిలో సేవ చేసేవారు ఎలాంటి వారుగా ఉండాలంటే మొదటి తీమోతేయు మూడో అధ్యాయం రెండో వచనం, తీతు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, ఈ రెండు వచనం ప్రకారం మనం చూసినప్పుడు ఒక వ్యక్తి సేవకుడు అనేటువంటి వ్యక్తి సంఘములో పెద్దగా ఉండాలన్నా, సేవకు సహాయం చేయాలన్నా, ఆయన సేవ అనేటువంటి ఏడు వివిధమైన పిలుపు పొంది ఉన్నప్పటికీ ఒకే భార్య కలిగిన వ్యక్తి మాత్రమే సేవ చేయడానికి అర్హుడు. రెండో వివాహం చేసిన వారును సేవకు అర్హుడుగా దేవుడు ఒప్పుకోవడం లేదు. కారణం, దేవుని చిత్తానికి మించినది, మీరినది జరిగినటువంటి అక్రమమైన కార్యం రెండో వివాహం. దానికి ఎటువంటి ఎక్స్క్యూజ్ చెప్పినా కొందరు అంటారు ఇట్లా, అయ్యా మేము తెలియకుండా ఏదో మొదటి భార్యను పెళ్లి చేసుకున్నాం, విడాకులు ఇచ్చేసాం, రెండో భార్యను పెళ్లి చేసుకున్నాం, అందుకాబట్టి మేము ఈరోజు ఆ మొదటి విడాకుల గురించి పాప క్షమాపణ పొందేశాం, అందుకని దేవుడు క్షమించేశాడు, మేము పరిచర్య చేస్తున్నాం అని చెప్పవచ్చును. కానీ దేవుడు అంగీకరించాడు. ఒకవేళ సేవకులైనా విశ్వాసులైనా రెండో వివాహం చేసినట్టయితే, అంటే మీ మీ భార్యనో లేదా భర్తనో ప్రాణంతో ఉన్నప్పుడు వాళ్ళను తోసి వేసేసి విడాకులు ఇచ్చేసి మీరు వేరే ఒక అమ్మాయినో అబ్బాయినో వివాహం చేసుకున్నట్టయితే మీరు సేవకు పనికిరారు. మంచిగా గమనించారు, పనికిరారు. మీరు ఎటువంటి కారణం చెప్పినా సరే మీరు ఇక ఇంట్లో ఉండిపోవాల్సిందే, స్టేజ్ ఎక్కకూడదు. స్టేజ్ ఎక్కడనే వాక్యంలో రుజువు లేదు. మీరేం చేయాలంటే ఇంటికాడ ఉండి ఎవరైనా పబ్లిక్గా సేవ చేయాలని వస్తే వాళ్ళకి వెనకాల ఉండి మీరు ఏమైనా చెప్పి వాళ్ళను ప్రోత్సహించాలి తప్ప ఏ కార్యం చెప్పినా మొదటి భార్య ప్రాణంతో ఉన్నప్పుడు రెండో భార్యను వివాహం చేసిన వ్యక్తి సేవ చేయడానికి అర్హుడుగా అని దేవుని ఒక వాక్యం చెప్తున్నారు. మూడో ప్రశ్న, సేవకులు విడాకులు పొందిన వారును, అంటే మంచి సేవకులు ఉన్నారు, వీరు విడాకులు పొందిన వారును, విడాకులు పొందిన ఒక ఆమెను వివాహం చేయవచ్చునా, లేదు ఒక కన్నిగను వివాహం చేయవచ్చునా, ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. ద సేవకులుగా ఉన్నవారి గురించి పాత నిబంధనలో లేవికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో పన్నెండు నుండి పద్నాలుగు వరకు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, పరిశుద్ధ స్థలములో పరిచర్య చేస్తున్నటువంటి లేవి అయినప్పటికీ ఆయన మీద అభిషేక తైలం అన్నటువంటి కిరీటము ఉంచబడి ఉన్నాయి కాబట్టి ఆయన కన్నికనే వివాహం చెయ్యాలి. మంచిగా గమనించాలి. ఒక్కవేళ ఆయన విధవరాలను, దోషి వేయబడిన వారును, అంటే వెలగొట్టబడిన దానినో, శీలం కోల్పోయిన దానినో, వేశ్యను వివాహం చెయ్యకూడదు. తన జనములో రక్షించబడిన శీలం కలిగిన కన్నికను వివాహం చేయాలి. దీనికి మించి శీలం కోల్పోయిన, విడాకులు పొందినా, ఇటువంటి దేవుని వాక్యానికి వ్యతిరేకమైన వారును వివాహం చేసి వాళ్ళకి నేను జీవితం ఇచ్చానండి అని చెప్పి ఏదో ఆదరణ పొందడానికి సొసైటీలో చెప్పినా వారు సేవ చేయడానికి పనికిరారు. మంచిగా గమనించాలి. సేవ చేసే వాళ్ళకు బైబిల్ గ్రంథం స్పష్టంగా మనకు చెప్తున్నారు. నాలుగో ప్రశ్న అడుగుతున్నారు. ఒకవేళ వేశ్య ఒక ఒక స్త్రీ జారత్వం చేసి పట్టుబడ్డదండి, కానీ వాళ్ళకి విడాకులు ఇవ్వచ్చుని దేవుడు అంటున్నారు కదా, అది న్యాయమా? ఒకవేళ దాన్నిచ్చి ఏమైనా తప్పించుకోవడానికి మార్గం ఏమైనా ఉందా అని కూడా కొందరు ప్రశ్నలు లేపుతున్నారు. ఉన్నది. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసినట్టయితే దేవుడు దీని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ క్షమాపణం గురించిన కార్యం చెప్పుకుంటా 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 వచ్చి తర్వాత ఈ అధ్యాయం స్టార్ట్ అవుతుంది. దీని ప్రకారం మనం చూస్తున్నప్పుడు ఒకవేళ విడాకులు ఇవ్వడానికి ఒకే ఒక కారణమే ఉండాలి, అది వేశ్యతనం, అనగా జారత్వం చేస్తే తప్ప వాళ్ళకి విడాకులు ఇవ్వకూడదు. ఇలా విడాకులు ఇచ్చే సమయంలో జారత్వం చేసిన స్త్రీ పట్టుబడినప్పుడు నిజముగా యథార్థముగా ఆమె పాప పశ్చాత్తాపం నొంది తన తప్పును అర్థం చేసుకొని ఏడిచి పాదముల పడి ఇంకా నేను ఎటువంటి పాపం నా జీవితంలో చేయనని మొక్కుబడి చేసి క్షమాపణం అడిగితే ఆమె అడిగిన క్షమాప క్షమాపణంలో బ్రతుకు దినం వరకు నిలిచి ఉండి యేసుక్రీస్తు చెప్పిన ఆ క్షమాపణం అనేటువంటి వాక్య అనుసారంగా ఆమెను ఒక్కసారి క్షమించి అంగీకరించవచ్చును. ఏది ఏమైనప్పటికీ వివాహం అనేది ఒక్కసారియే. ఆ వివాహం చేసిన తర్వాత ఏ కారణం వల్ల కూడా విడిపోకూడదు. అలా విడిపోనికి సమయం వచ్చినా అది జారత్వం విభచారం తప్ప విడిపోకూడదు. దానిలో కూడా ఎవరైనా మారు మనస్సు నొంది పశ్చాత్తాపం నొంది క్షమాపణ అడిగితే వాళ్ళు క్షమించి ఒప్పుకోవాలి. ఒకవేళ విడాకులు పొందినా వారు మరణం వరకు బ్యాచులర్గా ఒంటరిగానే దేవుని కొరకు జీవించాలి. రెండో వివాహం చేయడానికి భార్యను భర్తను మరణం చెందకుండా రెండో వివాహం చేయడానికి దేవుడు వాక్యంలో ఒప్పుకోవడం లేదు. నన్ను వింటున్నట్టు ప్రియ సహోదర సహోదరి, క్రైస్తవ జీవితంలో నిన్ను నీ జీవితంలో నీ గురించి నీ కార్యంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భార్య విషయంలో నీ భర్త విషయంలో నువ్వు ఏ ఆలోచన కలిగి ఉన్నావో ఈ సమయంలో నువ్వు సమర్పించాలి. నీ గురించే దేవుడు మాట్లాడుతున్నాడు. మారు మనసు చాలా అవసరం.
ఒకే భార్య ఒకే భర్తగా మనం ఉండడానికే మన క్రీస్తు సన్నిధిలో రక్షణ పొంది పిలువబడి ఉన్నాం. ఒకవేళ హిందూ, నేను రక్షించబడడానికి ముందు రెండు భార్య పెళ్లి చేసుకున్నానండి, ఇప్పుడు నేను తెలుసుకున్నాను, ఇప్పుడు ఏం చేయాలంటే పాప క్షమాపణ పొందండి, సాధారణ విశ్వాసిగా ఉండి సంఘానికి మేలు చేయండి, మీరు సేవ చేయడానికి మాత్రం పనికిరారు. అందుకాబట్టి ఒకే భార్య కలిగిన వ్యక్తి మాత్రమే సేవ చేయని పనికి వస్తారు. అటువంటి వారే సంఘములు పెద్దలుగా ఉండడానికి కూడా ప్రాముఖ్యం చేయబడతారు. దీన్ని ముంచిన వారు సేవ చేయడానికి పనికిరారు. కాబట్టి సంఘంలో ఉండి సంఘ ప్రోత్సాహితం కొరకు పనిచేయాలి. ప్రియ క్రైస్తవ సహోదర సహోదరులారా, క్రైస్తవమును సత్య మార్గంలో వివాహం గురించి మనం బోధించి ఉన్నాం. దీనిలో ఏదైనా మీకు సమస్యలు ఉన్నట్టయితే, ప్రశ్నలు ఉన్నట్టయితే నా నంబర్కి మీరు ఫోన్ చేయవచ్చును, డైరెక్ట్గా కలవచ్చును. ప్రతి కార్యం కొరకు ప్రేమన, విడాకుల, దాంపత్య జీవితమా, కౌన్సిలింగ్ ఇవ్వబడును. ప్రత్యేకమైన కౌన్సిలింగ్ వాక్య అనుసారంగా దేవుడు బైబిల్ ఏం రాసి ఉంచున్నారు ఆ వాక్య అనుసారంగా మీకు కౌన్సిలింగ్ ఇవ్వబడి మీ దాంపత్య జీవితం కలపడానికి ప్రయత్నం కూడా చేయబడతాయి. అందుకాబట్టి మీ ప్రతి వారికి కూడా నేను ఒక వాక్యం ద్వారా చెప్తున్న ఒకే ఒక్క గద్దింపు, మీరు ఒక్క భార్య లేదా ఒక్క భర్త కలిగిన వారుగా దేవునికి సాక్షిగా జీవించాలని, వివాహ బంధం గురించి, మీ దాంపత్య జీవితం గురించి సాక్షిగా ఉండడానికి దేవుడి కార్యం మీ ముందుకు తీసుకొచ్చున్నారు. వచ్చే వారంలో మనము స్త్రీను వివాహం చేయడం ద్వారా పరలోకం పోతామా పోలేమా, ఇది ఒక పెద్ద ప్రశ్న. అది ఏ స్త్రీనో చూపిస్తున్నది? ప్రకటన గ్రంథం పద్నాలుగు నాలుగును తీసుకొని వివాహం చేయకుండా ఉండనే పరలోకం చెప్పి బోధించే వారి మధ్యలో అది ఏ దాన్ని చూపిస్తున్నది అన్న దాని గురించి ధ్యానం చేయబోతున్నా. ప్రతి వారు ఈ ప్రోగ్రాంను చూడండి, మీకు తెలిసిన వారికి చూడమని చెప్పండి. అనేకమైన కార్యం, అనేకమైన సమస్యలు మన మనస్సును గదిలించినటువంటి కార్యము మనకు తీర్చబడుతున్నటువంటి జవాబుగా మార్చబడుతున్నది. ఈ ప్రోగ్రాం కొరకు ప్రార్థన చేయండి, దీన్ని ప్రోత్సాహితం చేయాలంటే సహాయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరలోకమందు ఆసీనుడైన మా తండ్రి యేసుక్రీస్తు నామంలో మీ సన్నిధిలో వచ్చి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా, మీరు మాకు సహాయం చేసినందుకు వందనాలు.
ప్రేమించడం గురించి, వివాహం గురించి, విడాకుల గురించి, క్షమాపణం గురించి, సేవకులకు ఏ విధముగా సంఘంలో ఉండాల గురించి, ఈ వివాహ విషయంలో సంఘంతో ముడిపడి ఉన్న యేసు క్రీస్తు ఉన్నటువంటి పురుషుడికి ఒకే భార్యగా ఉన్నటువంటి సంఘం గురించి యేసు చెప్తుండగా ఆ కార్యం మన దాంపత్య జీవితంలో మనం జీవించి ఫలించి ఒకే భార్యతో ఒకే భర్తతో జీవించి దేవునికి మాదిరికరంగా జీవించడం ఎలా అని బోధించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఈ వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి ప్రతి సహోదర సహోదరి హృదయం తాకి వారి మనస్సును మీరు మార్చి వారు దేవుని వాక్యం ప్రకారం లోబడి జీవించుటకు కృప దయచేయండి. అటువంటి లోబడిన వారికి దాంపత్య జీవితమును కట్టి దేవాని సన్నిధిలో సాక్షిగా బ్రతుకుటకు కృప దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి వారికి క్రైస్తవ సహోదర సహోదరులకు క్రైస్తవము సత్య మార్గం అనేటువంటి ప్రోగ్రాం ద్వారా నేను వందనం చెల్లిస్తున్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి రెండు వచనం ప్రకారం మనమందరూ సంపూర్ణులు అవుటకు సాగి వెళ్ళడానికి క్రైస్తవం సత్య మార్గంలో ప్రతి వారును మేము ఆహ్వానం చేస్తున్నాం. ఆది కాండం మొదలుకున్న ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రశ్నతో కూడిన చిక్కుబడిన ప్రతి ఒక్క ప్రశ్నకు అర్థం కాని కార్యమును ఈ ప్రోగ్రాం ద్వారా ధ్యానించి అర్థం చేసుకొని క్షేమాభివృద్ధి పొందడానికి మీ ప్రతి వారును ఈ కీర్తన టీవీ ఈ టెలికాస్ట్ చేయబడుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో చూడడానికి అవగాహన చేస్తున్నాం. సమయం ప్రతి మంగళవారం రాత్రి ఎనిమిదిన్నరకును, ప్రతి బుధవారం ఉదయకాలం ఎనిమిదిన్నరకు టెలికాస్ట్ చేయబడుతున్న ఈ ప్రోగ్రాంను మీరు చూసి మీరు మేలు పొందాలని క్రీస్తు నామములో క్రైస్తవం సత్య మార్గమును చూడాలని అవగాహన చేస్తున్నా. వందనాలు.